పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జనవరి తొమ్మిదవ తారీఖు. లూకా సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదహారవ వచనం వరకు. యేసు ఒకానొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి ఒకడు ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలరు అని ప్రార్థించెను. యేసు తన చేయి చాపి అతనిని తాకి, అది నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని పలికెను. వెంటనే అతని కుష్ఠము పోయి స్వస్థత కలిగెను. యేసు అప్పుడు, ఎవరితోనూ నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి, నీవు వెళ్ళి యాజకునకు కనిపింపుము, నీ స్వస్థతకు నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపుము అని వానిని పంపివేసెను. అయినను ఆయనను గూర్చిన సమాచారము మరీ ఎక్కువగా వ్యాపించెను. ఆయన ఉపదేశములను వినుటకు, రోగ విముక్తులగుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. కాని యేసు నిర్జన స్థలములకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకునెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.